నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి nine eight zero seven five five six seven eight nine.
T D P కేంద్ర కార్యాలయంపై జరిగిన దాడి కేసు వైసీపీలో ప్రకంపనలు పుట్టిస్తోందా? తొక్కలోది మనకేం అవుతుందిలే అని నాడు విర్రవీగిన వాళ్లు నేడు ఊళ్ళు పట్టుకు తిరుగుతున్నారా? పోలీస్ మార్క్ ట్రీట్మెంట్తో వణుకుతున్న కొందరు నిందితులు కొత్త రకం రాయబారాలు పంపుతున్నారా? ఆ బేరాలకు టీడీపీ నేతల రియాక్షన్ ఎలా ఉంది? అప్పుడు కాలరెగరేసిన నేతలంతా ఇప్పుడు ఏం చేస్తున్నారు?
మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంపై రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో దాడి జరిగింది. అప్పటి అధికార పార్టీ వైసీపీకి చెందిన కొందరు ముఖ్య నాయకుల ప్రమేయంతోనే ఆ పార్టీ కార్యకర్తలే దాడికి తెగబడ్డారని ఆరోపణలొచ్చాయి. అప్పట్లో వాళ్లు పవర్లో ఉన్నారు కాబట్టి పెద్దగా చర్యల్లేవన్న టాక్ నడిచింది. కానీ తాజాగా రాష్ట్రంలో ప్రభుత్వం మారాక పాత లెక్కలు తీసే పనిలో పడింది పోలీస్ శాఖ. టీడీపీ అగ్రనాయకత్వం చేసిన ఫిర్యాదుతో పాటు కీలక నాయకుల నుంచి సమాచారం అందుకున్న పోలీసులు నాటి దాడికి సంబంధించిన పూర్తి డేటా సేకరించే పనిలో బిజీగా ఉన్నారట. సీసీ కెమెరాల ఫుటేజ్ ఆధారంగా దాడి చేసిన వాళ్లను గుర్తించే పని మొదలైంది. ఇప్పటికే గుంటూరు, విజయవాడకు చెందిన కొంతమందిని అదుపులోకి తీసుకున్నారు కూడా. అలాగే ఓ ఎమ్మెల్సీతో పాటు విజయవాడ వైసీపీలో కీలక పాత్ర పోషిస్తున్న యువ నాయకుడి పాత్ర కూడా ఉందని పోలీసులు గుర్తించినట్టుగా తెలుస్తోంది. వీరితో పాటు పలువురు కార్పొరేటర్లు, వైసీపీ అనుబంధ విభాగాలకు సంబంధించిన నాయకులు కూడా ఈ దాడిలో పాల్గొన్నట్లుగా గుర్తించారట. ఇలా మొత్తం వంద మంది వరకు మూకమ్మడిగా టీడీపీ ఆఫీసు మీద దాడి చేశారని, కొందరు కార్లలో కూర్చొని వ్యవహారాన్నంతా నడిపించినట్టుగా పోలీసుల దర్యాప్తులో తేలుతోందట. మరోవైపు ఇప్పటికే వేట మొదలవడంతో కొందరు వైసీపీ లీడర్స్ ఇతర రాష్ట్రాలకు పరారయ్యారన్న ప్రచారం కూడా గట్టిగానే జరుగుతోంది. వీడియోలో కనిపిస్తూ అడ్డంగా బుక్కైన కొంతమంది నాయకులు ఇప్పుడు ఎక్కడ ఈ కేసు తమ మెడకు చుట్టుకుంటుందో అన్న ఆందోళనలో ఉన్నారట. మరికొందరు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి కుటుంబాలకు సైతం అందుబాటులో లేకుండా పోయినట్లుగా చెప్పుకుంటున్నారు. అయినా సరే ఈ కేసును సీరియస్గా తీసుకున్న పోలీస్ శాఖ ఎట్టి పరిస్థితుల్లో నిందితుల్ని వదలకూడదన్న నిర్ణయానికి వచ్చినట్టుగా తెలిసిందే. దీంతో ఇందులో ఇరుక్కున్న వైసీపీ లీడర్స్ కొందరు తమకు తెలిసిన తెలుగుదేశం నాయకుల దగ్గరకు వెళ్లి పార్టీ పెద్దలకు రాయబారాలు పంపుతున్నారన్న ప్రచారం మొదలైంది. ఈ కేసు నుంచి తప్పిస్తే పార్టీ మారడానికైనా సిద్ధమని చెబుతున్నారట. ఇందులో కార్పొరేటర్స్ నుంచి వివిధ విభాగాల నాయకులు ఉన్నట్టుగా తెలుస్తోంది. మీరెప్పుడు రమ్మంటే అప్పుడు పార్టీలోకి దూకేస్తాం, ఏం చెయ్యమంటే అది చేస్తాం, కానీ కేసు నుంచి మాత్రం తప్పించమంటూ మొరపెట్టుకుంటున్నట్టుగా తెలిసిందే. కానీ ఈ వ్యవహారం మొత్తాన్ని టీడీపీ సెంట్రల్ ఆఫీస్ నుంచే పర్యవేక్షిస్తున్నందున ఎక్కడ వేలు పెడితే ఏకంగా చెయ్యే కట్టవుతుందో అన్న భయంతో అమ్మో మా వల్ల కాదు అంటూ సదరు లీడర్స్ చేతులెత్తేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే అప్పుడు కేవలం ప్రత్యక్షంగా దాడుల్లో పాల్గొన్న వాళ్లే కాదు, పరోక్షంగా సాయం అందించిన వాళ్లను కూడా వదిలిపెట్టకుండా తమదైన స్టైల్లో ట్రీట్మెంట్ ఇస్తున్నారట పోలీసులు. దీంతో తాము అమాయకులమని సర్టిఫై చేసిన నాయకులు గనక పోలీస్ లిస్టులో ఉంటే పార్టీతో తమకెక్కడ చెడిపోతుందన్న భయంతో టీడీపీ చోటామోటా నేతలెవరూ ఇందులో జోక్యం చేసుకోవడానికి ఇష్టపడటం లేదంటున్నారు. అందుకే పార్టీ మారతామని వచ్చిన వాళ్లను కూడా అబ్బే ఆ పప్పులేం ఉడకవు అంటూ వెనక్కు పంపేస్తున్నారట.
ఈ కేసులో ఇప్పటికే ఐదుగురు అరెస్ట్ అవ్వగా మరో ఇరవై ఏడు మంది పోలీస్ స్కానర్లో ఉన్నట్టుగా తెలిసిందే. ఖాజా టోల్గేట్ సమీపంలోని సీసీ కెమెరాల ఆధారంగా ఆ రోజు దాడుల్లో పాల్గొంది ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ఏ వాహనాల్లో వచ్చారు, కార్లలో కూర్చుని కథ నడిపించిందెవరు అన్న వివరాలు మొత్తం బయటకు లాగుతున్నారు పోలీసులు. మరి పార్టీ మారతామని చేస్తున్న రాయబారాలు క్షేత్రస్థాయిలోనే కట్టయిపోతాయా లేక టీడీపీ పెద్దల దాకా వెళతాయా అని ఆసక్తిగా గమనిస్తున్నాయి రాజకీయ వర్గాలు.